హాయ్, హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారనుకుంటాను, అందరు ఆరోగ్యంగా ఉన్నారనుకుంటాను. చూసారా, ఈరోజు మీకు మీతో ఈ మల్లె చెట్టు గురించి కొన్ని విశేషాలు మనం పంచుకుందామండి. మంచి మంచి మాటలు. అందరూ ఆరోగ్యంగా హ్యాపీగా ఉన్నారనుకుంటాను. నేను గిరిజ, Girija home gardening అందరికీ స్వాగతం అండి. ఒకసారి మల్లె చెట్టును ఒక్కసారి చూడండి. ఇంతకుముందు చాలాసార్లు చూపించాను, కానీ ఇంతకుముందు అంతా నేను కటింగ్ చేసి చూపించానండి. ఈ చెట్టు ఈ విధంగా ఇట్లా పెద్దగా పెరిగిపోతూనే ఉందండి. ఎంత కట్ చేస్తే అంతగా పెరిగిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇది. ఇప్పుడు చూడండి, ఈ మల్లెపూలు చూడండి, చూడండి ఎంత ముద్దుగా ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదండి. పెద్ద పెద్దవండి ఇది. మల్లెపువ్వు అంటే చిన్నగా కాదండి, ఇది పెద్ద పువ్వులాగా కనిపిస్తుంది. చూసారా, చూడండి, చక్కగా నేను తీస్తానండి ఒక ప్లేట్. చూస్తున్నారండి మొగ్గలు. ఈ చెట్టు దగ్గర నుంచి చూస్తేనండి ఇలా లోపలి వరకు పువ్వులే ఉంటాయండి. ఇక్కడంతా చూడండి, ఇది చూడండి, జంట పూలు ఏ విధంగా ఉన్నాయి చూసారా. జంటగా పూలు చూస్తానికి చాలా ముద్దుగా ఉంటాయండి. ఈ మధ్య వర్షాలు బాగానే పడుతున్నాయి కదండి, అందుకోసమనే ఈ ఆకులు ఇవి ఎంతో గుబురు గుబురుగా గుబురు గుబురుగా పెరిగిపోతున్నాయండి. ఇందులో ఉన్నటువంటి ఇది ఇది మాది చాలా పాత చెట్టు అండి. ఇది ఎన్నో సంవత్సరాలుగా ఉందండి ఇది మా ఇంట్లో గులాబీ మొక్క. చూసారా, దీనికి కూడా వర్షాల వల్ల చక్కగా చిగుర్లు వచ్చాయి. చిగుర్లు వచ్చాయంటే ఇంకా పూలు వచ్చేస్తున్నట్టే. చూస్తున్నారు కదా, ఈ పక్క చూస్తారా అండి పువ్వులు, చెట్టు నిండా పూలు వచ్చేస్తాయండి. ఈ మొక్కలు చూస్తారా అండి, సాయంత్రానికంతా మళ్ళీ పువ్వుల్లాగా వచ్చేస్తాయండి, విచ్చుకుంటాయి. చూడండి, ఇక్కడ చూడండి, ఇవి చూడండి మొగ్గలు, మొగ్గలతో పాటు పువ్వులు. చూడండి, కింద కూడా చూస్తున్నారా, కొన్ని రాళ్ళు కింద పడిపోయాయి. ఇవి చూస్తారా ఎంత చక్కని చెట్టు మొగ్గలు చూసారండి, చూసారా చూడండి ఎంత చక్కగా ఫ్రెష్గా ఉన్నాయో చూడండి.
ఇక్కడ చూడండి, చూసారా ఈ మొగ్గలన్నీ సాయంత్రం వరకేనండి. సాయంత్రం తర్వాత ఇవన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి చూస్తారా అండి, చిన్న బుల్లి మొగ్గలు. ఇక్కడ కూడా చూడండి, ఇవన్నీ మొగ్గలన్నీ ఒక టూ డేస్లో చక్కగా పెద్ద పువ్వులాగా తయారైపోయింది. ఇవన్నీ పెద్ద మొగ్గలు చూస్తున్నారు కదా ఇవి. ఇవన్నీ ఈరోజు పొద్దున పూజ కోసం పూలు తీసుకుంటూ కొన్ని పూలు అలాగే ఉంచానండి మీకు చూపించాలనేసి. పొద్దున కాస్త ముగ్గులు ముగ్గులుగా వర్షంలాగా ఉంది, గబగబా కొన్ని పూలు తీసేసుకున్నాను. ఇవి కొంచెం ఉన్నాయి, తర్వాత మొగ్గలు మాత్రం చాలా ఉన్నాయి. ఇక్కడ మీకు ఇంకొక చెట్టును చూపిస్తాను, మీకు గుర్తు చేపిస్తానండి. మీరు చూస్తున్నారు కదా ఈ మొగ్గ చూస్తారా ఎంత పెద్ద మొగ్గ అయిందో. ఇది ఎట్లా మొలిచిందంటేనండి, మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను. మీకు ఎలా చూపించాను తెలుసా? ఇది మదర్ చెట్టు నుంచి ఏ విధంగా నేను దీన్ని రీపాట్ చేశానో మీకు ఇంతకుముందు చూపించానండి. ఇది ఆ పెద్ద చెట్టు నుంచి ఇలా మొక్క వంచి పెట్టానండి. వంచి పెట్టి ఇది కొన్ని మంత్స్ అయిందేమో చక్కగా పూలు పూస్తుంది చూసారండి. ఎన్నోసార్లు ఈ పువ్వులు తీసి చూపించాను, నేను పూలు కూడా తీసుకున్నాను. దీని మీద చిన్న చిన్న కవితలు కూడా రాశాను, మీకు అందరికీ బాగా గుర్తుండొచ్చు కదండి. చూసారా గుబురు గుబురుగా ఎలా పెరుగుతుందో నా మల్లె చెట్టు. ఈ చిన్న చిన్న మొగ్గలు చూసి చూడండి, చాలా చిన్న మొగ్గలు వస్తుంటాయండి. ఇవే పెద్దగా పెరిగిపోతాయి చూసారా. ఇక్కడ చూడండి చిన్న మొగ్గలు వస్తున్నాయి. ఇవి చూసారంటే ఇంకా ఈ సైజు వారి ఉన్నాయండి. ఇవి చిన్న బేబీ బేబీ ఫ్లవర్స్ కాస్త పెద్ద అయ్యాయి, ఇంకాస్త పెద్ద అయ్యాయంటే ఈ విధంగా వస్తాయి, సైజు వారీగా వచ్చేస్తున్నాయి. చూసారు కదండి ఎంత హెల్తీగా పెరుగుతున్నాయో. ఈ మల్లె చెట్టుకు నేను ఈ మధ్య బాగా ఎండలు వచ్చే లోపల వీటికి మనం తిన్న మామిడికాయ తొక్కలు అవన్నీ ఒకరోజు నీళ్ళల్లో బాగా నానబెట్టి, నానిన తర్వాత కొద్దిగా అందులో బెల్లం వేసి టూ డేస్ తర్వాత అవంతా బాగా కలిపి పిసికి దాని రసం తీసుకొని వాటిల్లో మరికొన్ని నీళ్లు కలిపి ఒక హాఫ్ బకెట్ నీళ్ళల్లో ఒక టూ మగ్స్ ఈ జ్యూస్ వేసి ఈ చెట్టుకు వేసానండి. దానివలన ఈ విధంగా గుప్పలు గుప్పలుగా ముగ్గులు మొగ్గలు పువ్వులు అన్నీ వస్తున్నాయి. గమనించారనుకుంటాను.
చూడండి, ఇక్కడ కూడా చూడండి, ఇది చూసారా ఎన్ని మొగ్గలు చూపించారు మీకు. తర్వాత ఇది కూడా చూసారా, చిన్న చిన్నవన్నీ ఇక్కడ చూడండి, ఇవే కొంచెం పెద్దగా మారి దీనికంతా మొగ్గలు చూసారా, ఇవన్నీ మొగ్గలు చూడండి. ఇవన్నీ ఎంత చక్కగా మొగ్గలు వచ్చాయో. ఇది కూడా చూడండి, ప్రతి చెట్టుకు ఇవన్నీ ఇట్లా వస్తున్నాయంటే కాస్త ఎండాకాలం వీటికి కూడాను చలువగా ఉండేటట్లుగా, చల్లగా ఉండేటట్లుగా మనము జాగ్రత్త తీసుకొని వీటికి ద్రావణాలు ఇస్తూ ఉంటే ఈ విధంగా బాగా పెరిగి పెద్దవై మనకు బోలెడన్ని పూలు ఇస్తాయండి. మీకు నచ్చినాయండి మల్లెపూలు? మా చెట్టు మల్లెపూలు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ విధంగా మీరు నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మరొక వీడియో కోసం మళ్ళీ ఎదురు చూస్తాను. నమస్తే అండి.